హాయ్ అండి, welcome to Mayuri Home. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనల్ని మనం బయటకు ఎలా తెచ్చుకోవాలి అనేది నేను మీ అందరికీ షేర్ చేయాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఒంటరితనం అనేది ఒక మనిషిని ఎంత పీడిస్తుంది, అది ఎంత డిప్రెషన్కి తీసుకెళ్తుంది అనే విషయం నాకు తెలుసు. కాబట్టి నాలాగా ఎవరైనా బాధపడుతూ ఉంటే ఖచ్చితంగా నేను ఏదైతే పాటిస్తానో అది మీ అందరికీ చెప్పడం వల్ల కొంచెం మిమ్మల్ని మీరైనా బయటకు తెచ్చుకొని అంటే ఏడవడం అలా చేయకుండా ఉండి కొంచెం లైఫ్ అనేది హ్యాపీగా లీడ్ చేస్తారు అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియోనైతే మీ అందరితో నేను షేర్ చేస్తున్నాను అనమాట. చావు పుట్టుకలు అనేటివి మన చేతిలో ఉండవు, అన్నీ భగవంతుని చేతిలో ఉంటాయి. మధ్యలో ఉన్న జీవితాన్ని మనం ఏదైతే పాజిటివ్గా తీసుకొని ముందుకు తీసుకెళ్తామో అదే లైఫ్ అనేది మనకు ఉంటూ ఉంటుంది. కానీ లైఫ్లో కొన్ని ట్రగుల్స్ అనేటివి వస్తూ ఉంటాయి. అలాంటివి వచ్చినప్పుడు ఏంటి అంటే మెయిన్గా మన ఎమోషన్స్ని మన కంట్రోల్లో ఉంచుకోవడం చాలా ఇంపార్టెంట్. కాకపోతే మన లేడీస్కి ఏంటి అంటే ఎమోషన్స్ అనేటివి మన కంట్రోల్లో ఉండడం చాలా కష్టం. ఎందుకంటే మనం తొందరగా ఏడ్చేస్తూ ఉంటాం, తొందరగా మనం ఎదుటి పర్సన్స్కి అడిక్ట్ అయిపోతూ ఉంటాం, తొందరగా మానసికంగా వీక్ అయిపోతుంటాం. ఇలా చాలా విధాలుగా మన మనస్తత్వం అనేది మారుతూ ఉంటుందన్నమాట. మనం జెంట్స్ లాగా అంత స్ట్రాంగ్ ఉండలేకపోతాం. అలా మనల్ని మనం స్ట్రాంగ్గా ఉంచుకోవాలి అంటే కూడా చాలా కష్టం. కానీ మనం మానసికంగా స్ట్రాంగ్గా ఉండాలి అంటే కొన్ని మనకు నచ్చిన పనులు చేయడం, మనకు నచ్చినవి తినడం, మన లైఫ్ స్టైల్ ఏదైతే ఉందో దాన్ని కొత్తగా డిజైన్ చేసుకోవడం, ఇలా ఎప్పుడైతే మనం మనని మార్చుకుంటూ ఉంటామో అప్పుడు డిప్రెషన్ నుంచి మనం బయటకు వస్తామన్నమాట. మెయిన్గా జరిగిపోయిన వాటి గురించి ఆలోచించకుండా ఉండాలని మనం ఎంత ప్రయత్నించినా ఇప్పుడు ఇలాంటి ఇంత పెద్ద సిచ్యువేషన్స్ జరిగినప్పుడు ఇలాంటివి మాత్రం మనం ఎప్పుడూ మర్చిపోలేమన్నమాట. ఎందుకంటే వాళ్ళ గుర్తులు కానీ, వాళ్ళతో ఉన్న మెమొరీస్ కానీ, వాళ్ళ వస్తువులు ఏదైనా చూసినా, వాళ్ళతో మాట్లాడిన మాటలు ఏవైనా మనకు గుర్తొచ్చినప్పుడు ఏంటి అంటే మన మనసు అనేది బాధపడుతూ ఉంటుంది. దాని నుంచి మనని మనం బయటకు తెచ్చుకోవడానికి ఒక 3-4 అవర్స్ అయితే టైం పడుతుంది. అంటే నాకైతే అంత టైం అయితే పడుతుంది అనమాట. ఆ డే అనేది కూడా కొంచెం మూడ్ ఆఫ్గా మూవ్ అవుతూ ఉంటుందన్నమాట. అందుకోసం నేను ఇలా కాదు, నేను మూవ్ ఆన్ అవ్వాలి అంటే మెయిన్గా నన్ను నేను బయట తెచ్చుకోవడం చాలా ఇంపార్టెంటు అనే విషయం నేను తెలుసుకొని, నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి ఇందులో ఎక్కువ టైం స్పెండ్ చేయడం అనేది నేను అలవాటు చేసుకున్నాను. ఆయన చనిపోయినప్పటి నుంచే కొన్ని ఒక 20 డేస్ 1 మంత్ వరకు మనతో అందరూ ఉంటారు. తర్వాత ఎవరి బాధ్యతలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ మనతో ఉన్న మెమోరీస్ కానీ, మనతో ఇలా వీళ్ళతో ఉన్న ఎన్నో జ్ఞాపకాలు అనేటివి మనని పీడిస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటి సిచ్యువేషన్స్లో నేను ఒంటరిగా ఉన్నాను అనే ఆలోచన రాకుండా కాపాడింది ఏదైనా ఉంది అంటే యూట్యూబే అని నేను చెప్తాను. ఎందుకంటే కొంతమంది మనతో మాట్లాడినప్పుడు కూడా మనము బయటకు రాగలుగుతాం. ఎందుకంటే వాళ్ళు మనకు నచ్చిన వాళ్ళు అయి ఉంటారు అనుకోండి, ఖచ్చితంగా వాళ్ళు మాట్లాడే మాటల వల్ల అయినా సరే, వాళ్ళు నవ్విపించే విధానం అలా ఏదైనా కొంతమంది మనుషుల వల్ల కూడా మనం బయటకు రాగలుగుతాం అన్నమాట. అలా నా లైఫ్లో కొంతమంది అయితే ఉన్నారు. అలాగే ఇప్పుడు మనల్ని అలా ప్రతిసారి వాళ్ళ టైం మనకి ఇవ్వాలి అంటే ఇవ్వలేరు. కానీ అలా మనం ఒకరి పైన డిపెండ్ కావడం కూడా కరెక్ట్ కాదు అని నేను ఎప్పుడైతే తెలుసుకున్నానో, నాకు ఫస్ట్ నుంచి ఎక్కువగా ఏ పని పైన అయితే ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ పని పైన ఎక్కువ ఏకాగ్రత పెట్టడం, నన్ను నేను బయట తెచ్చుకోవడానికి నేను ఇంతకుముందు ఏదైతే ప్రయత్నాలు చేశానో అవే మళ్ళీ స్టార్ట్ చేయడం, నచ్చినవి తినడం, నచ్చినట్టుగా రెడీ అవ్వడం, నచ్చినట్టుగా ఉండడం ఎప్పుడైతే అలవాటు చేసుకున్నానో అలా నన్ను నేను బయటకు తెచ్చుకోగలిగాను అనమాట. దాంతోపాటు మెయిన్గా నిన్న జరిగిన విషయం అనేది నిన్నటితోనే మర్చిపోయి ఈ డే అనేది మన లైఫ్లో కొత్త డే అని అన్నట్టుగా మనం స్టార్ట్ చేయాలి. ఎందుకంటే లైఫ్లో మనం ఏ దానిపైన ఎక్కువ డిపెండెన్సీ అనేది పెట్టుకోకూడదు అనేది నా ఆలోచన. ఇది మా హస్బెండ్ దూరం అయిన తర్వాత నాకు తెలిసిన విషయం కాబట్టి మీ అందరితో నేను షేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళపైన మనం అతిగా ఏది పెంచుకున్నా తీసుకోవడం కష్టమని నేను ప్రతిసారి మీ అందరికీ చెప్తూ ఉంటాను కదా. అలాగే ఇప్పుడు నాలాగా ఒంటరిగా ఉన్న వాళ్ళు అయినా సరే ఇంకా ఈ డిప్రెషన్ నుంచి బయటకు రావాలి అనుకున్న వాళ్ళైనా సరే ఒక్కసారి నేను చెప్పే ఈ చిట్కాలను అయితే పాటించి చూడండి. ఖచ్చితంగా మీరందరూ బయటకు రాగలుగుతారు, మళ్ళీ నార్మల్ కాగలుగుతారనమాట. మన లోపల ఎంత బాధ ఉన్నా మనం పైకి నవ్వుతూ కనిపిస్తూ ఉంటాం, కానీ మనల్ని మనం బయటకు తెచ్చుకోవాలి, పూర్తిగా మనసులో నుంచి కూడా బాధ పోవాలి అంటే మీతో మీరు ఫ్రెండ్షిప్ చేసుకోవడం అలవాటు చేసుకోండి. అది ఎలా అని మీరు అనుకోవచ్చు. ఎలా అంటే ఇప్పుడు మనం ఒక అదర్ పర్సన్ మనతో మాట్లాడితే మనకి బాధ పోతుంది అన్న ఉద్దేశంతో మనం మాట్లాడుతూ ఉంటామన్నమాట. మనకు మాట్లాడాలనిపించిన టైంలో వాళ్ళు మన దగ్గర ఉండకపోవచ్చు. అలా మనం ఒకరి పైన డిపెండ్ కాకుండా మనతో మనం ఎప్పుడైతే మాట్లాడుకుంటామో మన దగ్గర మనమే ఉంటాం. మనకు మనమే ధైర్యం చెప్పుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే డిప్రెషన్ నుంచి బయటకు రావాలి అంటే అదర్ పర్సన్ అంటే వాళ్ళు మీకు ఏం చేశారు, వాళ్ళు మీతో ఉన్నన్ని రోజులు మీకు ఏదైతే నెగిటివ్ కాకుండా పాజిటివ్ ఆలోచించడం నేర్చుకోండి. వాళ్ళతో ఉన్న మంచి మంచి మెమోరీస్ అనేటివి మనం ఆలోచించుకుంటూ ఉండాలి. అలాగే ఎక్కువ హ్యాపీనెస్ ఇచ్చేది ఇప్పుడు కామెడీ అట్లాంటి వీడియోస్ చూడడం అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఇప్పుడు బాధలో ఉన్నప్పుడు బాధలో ఉన్న స్టేటస్లు కానీ బాధతో వచ్చింది ఏదైనా సరే స్కిప్ చేయడానికి ప్రయత్నించండి. ఆ బాధ అనేది మళ్ళీ మన దగ్గరకు వచ్చిందంటే మనం దానిలోకే వెళ్ళిపోతుంటాం. అలా కాకుండా మనం బయట తెచ్చుకోవాలి అంటే ఇప్పుడు ఆపోజిట్గా ఆలోచించడం నేర్చుకోవాలి. ఇప్పుడు మనం బాధలో ఉన్నాం కాబట్టి మనం హ్యాపీనెస్ అనేది వెతుక్కోవాలి. కాబట్టి సంతోషంగా ఉన్న వీడియోస్ చూడడం, సంతోషంగా ఉన్న మాటలు మాట్లాడడం, పాజిటివ్గా మాట్లాడడం, ఒకవేళ వాళ్ళతో ఉన్న మంచి మంచి మెమోరీస్ అని గుర్తు చేసుకొని హ్యాపీగా నవ్వుకుంటూ ఉండడం, అలా అలవాటు చేసుకుంటే ఏంటి అంటే వాళ్ళు లేరు అనే ఆలోచన మన మనసుకి రాదు. అలాగే మెయిన్ ఏడవడం, ఈ ఏడవడం అనేది ఒక పెద్ద మానసిక రోగం అన్నమాట. చాలామంది, నేను కూడా ఇంతకుముందు చాలా ఎమోషనల్ అయిపోతూ ఉండేదాన్ని. ఇప్పుడు కూడా నేను చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాను తొందరగా. ఏదైనా మనసుకు నచ్చింది అంటే అది దూరంగా వెళ్ళిపోయినప్పుడు అది తీసుకోవడం చాలా కష్టం అవుతుంది కాబట్టి చాలా తొందరగా ఏడ్చేస్తూ ఉంటాను. కానీ మళ్ళీ నాకు నేనే చాలా ధైర్యం చెప్పుకొని బయటకు వస్తూ ఉంటానన్నమాట. ఒకసారి ఆలోచిస్తూ ఉంటాను, రే ఇది ఇలా ఏడవడం వల్ల ఏమొస్తుంది, ఎందుకు ఇలా ఏడవడం, లైఫ్ అంటే ఇంతేనా, ఇలా ఎన్నో ఆలోచించుకొని మనని మనం బయటకు తెచ్చుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. మెయిన్గా మనం ఆరోగ్యంగా ఉంటేనే మనం హ్యాపీగా అన్ని పనులు చేసుకోగలుగుతాం. మన పెద్దవాళ్ళు అంటారు కదా, సంతోషం సగం బలం అని చెప్పేసి. మనం ఎప్పుడైతే సంతోషంగా ఉంటామో ప్రతి ఒక్కటి మన దగ్గరకు వస్తుంది. మనం ఇప్పుడు సంతోషాన్ని క్రియేట్ చేసుకుంటే సంతోషము ఉంటుంది, బాధను క్రియేట్ చేసుకుంటే బాధను ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్లో మనం అదే ఆలోచించకుండా ఎక్కువ హ్యాపీనెస్ ఉన్న విషయాల గురించి ఆలోచించడం చాలా ఇంపార్టెంట్. అలాగే నేను చెప్పాను కదా, ఇప్పుడు మనతో మనం ఫ్రెండ్షిప్ చేయడం చాలా ఇంపార్టెంట్. అంటే ఇప్పుడు మీరు అద్దం ముందుకు వెళ్ళి మీతో మీరు మాట్లాడుకోవడం అలవాటు చేసుకోండి. ఏదైనా బాధ అనిపించింది అంటే ఆ బాధని అద్దంలో ఉన్న మీ ఫ్రెండ్ మీరే చెప్పుకొని మాట్లాడడం నేర్చుకోండి. మీరు ఎలా ఉండాలి అనుకుంటున్నారు అనే విషయం దానికి చెప్పండి. మీకు ఏదైతే కావాలో దాని గురించి మాట్లాడండి. అలా చెప్పడం వల్ల ఏంటి అంటే మీరు ఎంత తొందరగా బయటకు వస్తారు అనే విషయం మీ అందరికీ అర్థమవుతుంది. దాంతోపాటు మనం బాధతో ఉన్న విషయాలు అద్దం ముందు మాత్రం మాట్లాడకండి. హ్యాపీగా ఉన్న విషయాలు, మీరు ఏదైనా ఎదుటి పర్సన్ని పైన ఏదైనా మాట్లాడాలి అనుకున్న అవన్నీ మీ మనసులో ఏదైతే ఉందో అది అద్దం ముందుకు వెళ్ళి మీతో మీరు మాట్లాడుకోవడం అలవాటు చేసుకోండి. అలాగే మీరు ఎలా ఉంటే మీకు నచ్చుతున్నారు, మీ వ్యక్తిత్వం ఎలా ఉంటే మీకు నచ్చుతుంది, అలాగే మీ డిసిప్లిన్ ఏంటి, మీరు ఎలా ఉంటే ఇలా మీ లైఫ్ మూవ్ ఆన్ అవుతుంది అంతా చెప్పుకుంటూ మీతో మీరు మాట్లాడుకోవడం అలవాటు చేసుకుంటే ఏంటి అంటే మీకు మీ పక్కనే ఒక ఫ్రెండ్ ఉన్నట్టు అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఇది పాటించి చూడండి ఫ్రెండ్స్. చాలా బాగా మనం ఉండగలుగుతాం. దాంతోపాటు చాలా హ్యాపీగా ఉండగలుగుతాం అన్నమాట. మీకు ఏది కావాలనుకున్నా కూడా ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తుంది. మీరు ఎంత హ్యాపీగా ఉంటారో అంత హ్యాపీగా మీ లైఫ్ అయితే ఉంటుందన్నమాట. ఇది నాకు అప్పుడు తెలియకుండా నన్ను నేను ఇష్టపడి ఎన్నో చేస్తూ ఉండేదాన్ని. ఇది ఈ మధ్య నేను తెలుసుకున్నాను. తెలుసుకొని ఎప్పుడైతే అలా ఉండడం అలవాటు చేసుకున్నానో అలా నన్ను నేను చాలా బయటకు తెచ్చుకున్నాను అనమాట. ఇది మనం సైకాట్రిస్ట్ని అడిగినా కూడా చెప్తూ ఉంటారనమాట. ముందుగా హ్యాపీగా ఉండడం అలవాటు చేసుకోండి. అలాగే మెయిన్ బుక్స్, మన బాధ నుంచి బయటకు తీసుకొచ్చేది ఏదైనా ఉంది అంటే, ఇది నేను ఎవరిని ఉద్దేశించి చెప్పడం లేదు, కులాలు మతాలు ఇదంతా కాదు. ఈ భగవద్గీత చదవడం వల్ల మనకు తెలియకుండానే మన బాధల నుంచి మనం తొందరగా బయటకు వచ్చేస్తామన్నమాట. అందులో చెప్తారు చూడండి, కృష్ణుడు ఎప్పుడూ అలంకార ప్రియుడు అని చెప్పేసి. ఆయన ఎప్పుడూ నవ్వుతూ ఆనందంగా ఎంత బాగా ఉంటారో మనం కూడా అలా ఉండడానికి ప్రయత్నించాలి. మిమ్మల్ని మీరు ఎప్పుడైతే గుర్తిస్తారో అప్పుడు మీకు ఏది కావాలన్నా వస్తుందన్నమాట. ముందు మీ ఆత్మని సంతోషపరచడం నేర్చుకోండి. ఇప్పుడు ఏవైనా డబ్బులు వచ్చిన తర్వాత కూడా చాలామంది ఏంటి అంటే ఇది చేసేయాలి, అది చేసేయాలి, ఈ ఇక్కడ పెట్టాలి, అక్కడ పెట్టాలి, ఇవి కట్టాలి, అలా ఆలోచిస్తూ ఉంటారు. ముందుగా మీ ఇష్టం ఏదైనా ఉందా? మీకు ఎప్పటి నుంచో ఉన్న కోరిక ఏదైనా, ఒక మంచి ఫుడ్ తినాలని, ఒక మంచి డ్రెస్ వేసుకోవాలని, ఇలా ఏదైనా ఉంటే ఫస్ట్ మనీ రాగానే ఒక 100 రూపాయలైనా సరే మీకోసం మీరు ఖర్చు పెట్టుకోవడం నేర్చుకోండి. అలా ఎప్పుడైతే నేర్చుకుంటారో మీకు తెలియకుండానే మీ ఇష్టాలు తీరిపోతూ ఉంటాయి. మీకు తెలియకుండానే మీరు ఇలాంటి బాధల నుంచి బయటకు రాగలుగుతారు. ఎప్పుడూ హ్యాపీగా ఉండగలుగుతారన్నమాట. మీరు హ్యాపీగా ఉంటారు, మీతో ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు అనే విషయం తెలుసుకోండి. అందరితో హ్యాపీగా ఉండడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. నెగిటివ్ ఆలోచించే మనుషులను మనం మార్చలేం కాబట్టి వాళ్ళ తగ్గట్టుగా మనం ప్రవర్తించడం కూడా చాలా ఇంపార్టెంట్. ప్రతిదానికి మౌనమే సమాధానంగా నేర్చుకోండి. మనం మౌనం అనేది ఎదుటి పర్సన్లో ఖచ్చితంగా మార్పునైతే తీసుకొస్తుందని నేను అనుకుంటూ ఉంటాను. ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అనేదే నా ఆలోచన. అలాగే మెయిన్గా లేడీస్ చాలామంది భర్తలు చనిపోయిన వాళ్ళు ఉంటారు, ఒంటరిగా ఉన్న వాళ్ళు ఉంటారు. ఇలా ఎంతోమంది మానసికంగా బాధపడే ఎవరైనా సరే మీకు ఒక పర్సన్ నచ్చకపోతే ఆ పర్సన్ను చేసిన చెడు, ఆ పర్సన్లో ఉన్న నెగిటివ్ మొత్తం వాళ్ళు ఏదైనా చేసినప్పుడు వాళ్ళు ఏదైతే చేశారో దాన్ని రాసి ఒకసారి మీరు కొట్టేయడం అలవాటు చేసుకోండి. ఆ నెగిటివిటీ అనేది పోతుందన్నమాట. అలాగే ఉదయం ఇప్పుడు మనలో కోపం అనేది రాకుండా ఉండాలి అంటే ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు ఖచ్చితంగా ప్రతి వస్తువుకు మనం చేసే పనికి, మనం చేసే ఇప్పుడు ఒక టవల్ మనకు ఉదయం లేస్తే మనకు తుడుచుకోవడానికి ఉపయోగపడుతుంది. అలా ఒక్కొక్క వస్తువు మనకు ఉపయోగపడుతుంది కాబట్టి అది మనం వాడిన తర్వాత ఖచ్చితంగా thank you చెప్పడం అలవాటు చేసుకోండి. మీకు తెలియకుండానే మీ లోపల ఉన్న కోపం ఇవన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి అన్నమాట. మీ లోపలనే ఒక మనిషిని, కొత్త మనిషిని మీరు చూడగలుగుతారు. అలా ఉండడానికి ప్రయత్నించండి.
డైలీ ఖచ్చితంగా ఒక 100 thank యూలన్నా చెప్పడం అలవాటు చేసుకోండి. ఇలా ఉదయం లేవగానే అద్దం ముందు వెళ్ళి మీతో మీరు మాట్లాడుకోవడం అలవాటు చేసుకోండి. ఖచ్చితంగా మీరు ఏ పని అనుకున్నా కూడా ఖచ్చితంగా అవుతుంది కాబట్టి అందరూ హ్యాపీగా ఉంటారు. మీతో పాటు ఇంకా పక్కన వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారనమాట. ముందుగా మిమ్మల్ని మీరు ఇష్టపడడం నేర్చుకోండి అని నేను ప్రతి వీడియోలో ఇప్పుడు కాదు కొన్ని ఇయర్స్గా నేను చెప్తూ ఉంటాను. అది నాకు తెలియకుండానే నన్ను నేను ఇష్టపడడం అనేది నాకు ఎప్పటి నుంచో అలవాటు. అలాగే ఇంత దూరం రావడం జరిగింది. కానీ ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ అనేది ఇది చాలా పెద్ద సంఘటన. దీన్ని మనం తీసుకోవాలి అంటే కూడా చాలా అంటే చాలా కష్టం. ఒక్కొక్కసారి లైఫ్ అనేది ఏంటి అనేది బోరింగ్గా కూడా అనిపిస్తూ ఉంటుంది. అంటే ఇలాంటి సిచ్యువేషన్స్లో మనం ఒకరిపైన డిపెండ్ అయ్యి, ఇప్పుడు ఒక మనిషి కోసం మనం ఎదురు చూసి వాళ్ళ ఫోన్ కాల్ కోసమో వాళ్ళు మనతో ఇంకా కొద్దిసేపు మాట్లాడితే బాగుండు అని ఎక్కువ పెయిన్ తీసుకోవడం కన్నా మన పైన మనం కేర్ తీసుకొని మనను మనం ఇష్టపడుతూ మనతో మనం మాట్లాడుకుంటూ మన ఇష్టాలు ప్రతి ఒక్కటి మనం తీర్చుకుంటూ ఉంటే అందరూ మనను ప్రేమిస్తారు. కాబట్టి ఖచ్చితంగా నేను పాటించే ఈ సూత్రాలు మీరు పాటిస్తారు అని అనుకుంటున్నాను. ముందుగా మీ లోపల ఉన్న నెగిటివిటీని బయటకు తరిమి కొట్టాలి అంటే ఉదయం లేవగానే thank you చెప్పడం అలవాటు చేసుకోండి. మీకు తెలియకుండానే ఖచ్చితంగా మీ లోపల ఉన్న నెగిటివిటీ అనేది బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. జెలసీ ఇలాంటివి ఏవి ఉన్నా కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. అసలు మీరు ఎదుటి పర్సన్ గురించి ఎంత నెగిటివ్గా ఆలోచించాలి అనుకున్నా మీ మైండ్ అనేది దాన్ని తీసుకోదు. మెయిన్గా నేను నిన్న చెప్పాను కదా ఒక వీడియోలో, ముందు ఏదైనా తీసుకునే ముందు పాజిటివ్ నెగిటివ్ ఇక్కడ వేసే ముందు ఈ రెండు ఆలోచించుకొని వేయడం నేర్చుకోండి. అది ఒకసారి మనం వేసాము అంటే బయటకు పంపించడం చాలా అంటే చాలా కష్టం అనమాట. ఆలోచించి వేయడం నేర్చుకోండి. ఈ నేను పాటించే విధానమే మీ అందరితో షేర్ చేశాను. అలాగే మెయిన్గా మీరు ఏదైతే పనిని చేస్తారో ఆ పనిని ఇష్టపడడం నేర్చుకోండి. ఆ పనే మీకు ప్రతి దానిని సక్సెస్ను తీసుకొచ్చి పెడుతూ ఉంటుందన్నమాట. ఎప్పుడు హ్యాపీగా ఉండడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. హ్యాపీగా ఉండండి, అందరినీ హ్యాపీగా ఉంచుతారు అని అనుకుంటున్నాను. Thank you very much. Bye. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you. Bye.